హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen.
ఈరోజు వీడియోలో పదే పది నిమిషాల్లో సింపుల్గా అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే రైస్ రెసిపీని చూపించబోతున్నాను.
పిల్లలకి లంచ్ బాక్స్లోకి తినే కొద్దీ తినాలనిపించే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఉడికించిన రైస్ని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. మనం వేడివేడిగా కనుక ఈ రైస్ రెసిపీని ప్రిపేర్ చేస్తే ముద్దగా అవుతుంది, అందుకోసం చల్లారబెట్టుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల మినపప్పును వేసుకోవాలి. ఈ శనగపప్పుని మినపప్పుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను మిరియాలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేసాక వెంటనే ఫ్రై అవుతాయండి. మనం నువ్వులు వేయగానే వెంటనే గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి నువ్వులు ఫ్రై అయిపోతాయి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవి మొత్తం వేసుకొని మరి మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చీలిగ్గా బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పొడిని కూడా ఇందులోకి వేసుకొని ఈ పొడి ఆయిల్లో అంతా కలిసే విధంగా ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం దీన్ని కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మాడిపోయినా కానీ రైస్ టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసాక మనం అసలు ఫ్రై చేయకూడదండి. ఆనియన్ మనకి పచ్చిగా ఉంటేనే రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్ మొత్తం ఇందులోకి బాగా కలిపిన తర్వాత మనం కంప్లీట్గా చల్లారిన ఈ రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ని కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ రైస్లోకి నువ్వుల్ని గ్రైండ్ చేసి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి పిల్లలకి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ రైస్ మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక స్పూను చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్లోకి చికెన్ మసాలా మొత్తం బాగా కలిసే విధంగా ఒక వన్ మినిట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొన్ని జీడిపప్పులను వేసుకొని కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ ఫ్రై చేసిన జీడిపప్పులు ఉన్నాయండి, అందుకోసం వేస్తున్నాను. మీరు కావాలంటే పోపు దినుసులు వేగేటప్పుడు ఈ జీడిపప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఇది మొత్తం బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇలా రెడీ అయిపోయిన రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ క్విక్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.